చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కుప్పం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం, మున్సిపల్ అధ్యక్షులు రాజ్ కుమార్ మాట్లాడుతూ, నేటికి వైసీపీ దాడులు ఆగడం లేదు. ఎన్నికల ఫలితాలు విడుదల నాడు కష్టాలు రాష్ట్రాన్ని ఇస్తే నేడు చెడిపోయిన రాష్ట్రాన్ని చంద్రబాబుకు అప్పగించారు. వైసీపీ ఇప్పటికైనా ప్రభుత్వం కలిసి అభివృద్ధి కోసం సహకరించాలని అన్నారు. ప్రజలు నమ్మి ఓట్లు వేశారు. మేము బాధ్యతగా పనిచేస్తాం. కేంద్రం సహకారంతో కుప్పంలో కొన్ని పరిశ్రమలు తీసుకుని వస్తాం. మేము ఓట్ల కోసం కాదు, కుప్పం ప్రాంతం కోసం అభివృద్ధి పనిచేస్తాం. ఎన్నికల ప్రచారంలో ప్రతి ఇంటిలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాం. కుప్పంలో గత 5 సంవత్సరాలుగా డీకేటీ భూమి ఎంత దోచుకున్నారో రెవెన్యూ అధికారులపై సిబిఐ, సిఐడి ఎంక్వైరీ చేసి కేబినెట్ సమావేశాన్ని పెట్టు బయట పెట్టుతామన్నారు.
ఓటర్లు కూడా దాదాపు 60% ఓటర్లు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి ఇచ్చారనే విషయం అందరికీ కూడా తెలిసిందే. ప్రత్యేకించి కుప్పం నియోజకవర్గానికి సంబంధించి మేము అనుకున్న మెజారిటీ ఇంకా కూడా 15,000 రావాల్సి ఉంది. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలుగుతున్నాం, రాష్ట్రంలో ఒక వేవ్ పనిచేసింది. వేవ్లో గెలిచినటువంటి పరిస్థితి అక్కడంతా కూడా. కుప్పంలో యుద్ధంలో గెలిచినాం. ప్రతిరోజు యుద్ధమే. ఒక ప్రశాంతమైన ప్రాంతం. ఇక్కడంతా కూడా గ్రామాల్లో ఎన్నికలప్పుడు మాత్రమే వాళ్ళు రాజకీయాల గురించి మాట్లాడతారు. మిగిలినప్పుడు కూడా అందరూ కలిసి మెలిసి గ్రామాల్లో కానీ కుప్పం పట్టణంలో కూడా మన అభివృద్ధి గురించి కానీ వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండేటువంటి ఈ ప్రాంతంలో ఈ 5 సంవత్సరాల్లో ఒక దుష్ట పరిపాలన, ఒక ఫ్యాక్షన్ కల్చర్ని తీసుకొచ్చారు. మేము ఏదైతే ఎప్పుడు కూడా ఈ ప్రాంతానికి రాకూడదు అనుకున్నామో అటువంటి ఒక సంస్కృతి కుప్పంలో తీసుకొని వచ్చి ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఒక కక్షలు, అదేవిధంగా ఈ గ్రూపిజం తయారు చేయడం అనేది ఇది చాలా బాధాకరం. చంద్రబాబు నాయుడు ఈ ప్రాంతాన్ని ఒక ఆదర్శ ప్రాంతంగా, అభివృద్ధికి చిరునామాగా, ఈ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది ఒక మోడల్గా దేశానికే నిలబడాలనే ప్రయత్నం మేం చేస్తూ ఉంటే వైసీపీ వాళ్ళు ఈ రాక్షస పరిపాలనలో ప్రతి గ్రామంలో కూడా చిచ్చు పెట్టి గ్రామాలు గ్రామాలు విడిపోయే విధంగా చేశారు. ఇది చాలా బాధాకరం. మా సంవత్సరాలకు పైన ఉన్నాం. నే రాజకీయాల్లో మొదటి ఎమ్మెల్యే నుంచి నేటి ఎన్నికల వరకు నేను ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తిని.
ఎన్నికలైన తర్వాత ఈ హింసాత్మక కార్యక్రమాలు, దాడులు చేసుకునేది ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు కానీ మా ప్రాంతంలో జరగలేదు. ఎలక్షన్ అయిన తర్వాత, కౌంటింగ్ అయిన తర్వాత కూడా ఈ విధమైనటువంటి ఈ దౌర్జన్యాలు, వైకాపా వాళ్ళు మా కార్యకర్తలపైన దాడి చేయడం, ఇవన్నీ విధ్వంసాలు చేయడం అనేది చాలా బాధాకరం. ఈరోజు స్పష్టంగా ప్రజలు తీర్పిచ్చారు. ఎవరైతే మంచి పరిపాలన ఆ రోజు అందించాడో, అభివృద్ధి ఇచ్చాడో చంద్రబాబు నాయుడు, ఒక మాటలో చెప్పాలంటే నాడు విడిపోయిన రాష్ట్రాన్ని చేతిలో పెట్టారు. ఆ రోజు కష్టాల్లో ఈ రాష్ట్రాన్ని విడిపోయిన రాష్ట్రంగా తీసుకున్నారు. నేడు చెడిపోయిన రాష్ట్రాన్ని ఇచ్చారు మాకు. ఆ రోజు విడిపోయిన రాష్ట్రం ఇచ్చారు, ఈరోజు బాగా చెడిపోయినటువంటి రాష్ట్రాన్ని ఇచ్చారు. ఎక్కడికో వెళ్ళిపోయింది మొత్తం కూడా. ఇవన్నీ కూడా మళ్ళీ అన్నీ సరిచేయాలంటే చాలా టైం పడుతుంది. చంద్రబాబు నాయుడు జాతకం ఎందుకో చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం. ఆయన ఎప్పుడూ కష్టాల్లోనే, ఎప్పుడూ సమస్యలతోనే ఆయన జీవితాంతం ఉండిపోయాడు. ఈ చివరి దశలో కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా ఎన్డీఏ మన ప్రభుత్వం తరఫున ఈరోజు ఇచ్చిన హామీలన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో ప్రజలకు మేమందరూ కూడా అవన్నీ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉంది. ప్రత్యేకించి కుప్పం నియోజకవర్గానికి 20 పాయింట్ మన మేనిఫెస్టో ఒకటి ఇచ్చాం. అది కూడా కుప్పం నియోజకవర్గం వరకు అమలు చేయాల్సిన బాధ్యత మా అందరిపైన కూడా ఉంది. మొట్టమొదటి కార్యక్రమంగా ఏదైతే అన్ని ప్రాజెక్ట్స్ మేము ప్రారంభించి మధ్యలో ఆగిపోయి మళ్ళీ వైసీపీ ప్రభుత్వం ఒక్క ఇంచి కూడా దాన్ని కదలకుండా పెట్టేశారు. ఉదాహరణకు హంద్రీనీవా కానీ, అదేవిధంగా కుప్పం మెయిన్ రోడ్ని వైడన్ చేసే కార్యక్రమం, మనకు రింగ్ రోడ్డు కార్యక్రమం కానీ, ఈ వన్నెకుల క్షత్రియ, వాల్మీకి, కురబ కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ కూడా ప్రారంభించి మధ్యలో ఆగిపోయినాయి. ఈ వైసీపీ వాళ్ళు దాన్ని పూర్తి చేయలేకుండా పోయారు. మా మొదటి బాధ్యత అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు అసర్టివ్గా ఉంటాం, అగ్రెసివ్గా కాదు. అంటే తెలుగుదేశం పార్టీ విధానం ఎప్పుడు కూడా ఖచ్చితంగా మనం చేసిన అభివృద్ధిని మనం తెలుపుకునే విధంగా, గతంలో మేము నిజంగానే చెప్పాలంటే చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులకు కనీసం శిలాఫలకాలు వేయలేదు. పెద్ద ప్రాజెక్టులు చేశాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కంగుందిలో పాలారు మీద బ్రిడ్జ్ కట్టాం.
8 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఎక్కడ కూడా ఒక చిన్న బోర్డు వేసుకోలేదు. ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టాం, ఎన్నో రోడ్లు చేశాం, ఎక్కడ కానీ మేము శిలాఫలకాలు వేసుకోకపోయినాం. అది మా తప్పే అనుకో. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళు ఒక చిన్న బాత్రూమ్ కడితే కూడా దాని మీద ఒక శిలాఫలకం వేసి దాన్ని పెద్దగా పబ్లిసిటీ చేసుకున్నారు. మాకు కూడా ఒక రకంగా బుద్ధి వచ్చింది, నిజంగానే ఫ్రాంక్గా చెప్తున్నాను. అవన్నీ కూడా వాళ్ళు చేసిన దాన్ని పెరికేయడము, దాన్ని ధ్వంసం చేసే సంస్కృతి మా దగ్గర లేదు. దాన్ని మెరుగుపరుస్తాం, దానికి ఇంకా కూడా ఇంప్రూవ్మెంట్ చేసి మేము చేసినట్టుగా మేము చెప్పుకునే విధంగా అదే మేము శిలాఫలకాలు మాదేస్తాం. మేము ఇంకా కూడా దాన్ని ఇంప్రూవ్ చేసి చేస్తాం. కార్యక్రమం ఏదైతే అప్పుడు మేము అన్నీ కూడా మా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు టైంలో ప్రపోజల్స్ మనం కంప్లీట్ చేసి, ప్రపోజల్స్ అప్రూవల్ చేసి టెండర్ దశకు వచ్చి ఆగిపోయినటువంటి రోడ్లు కానీ, టూరిజం ప్రాజెక్టులు కానీ, ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఇవన్నీ కూడా ఎయిర్పోర్ట్ కానీ, ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేది రెండవ ప్రాధాన్యతలో తీసుకుంటాం. మూడవ ప్రాధాన్యతగా ప్రతి గ్రామానికి కూడా గ్రామ వికాస పత్రం అనే ఒక ప్రాజెక్ట్ తయారు చేయమని చెప్పాం. అవన్నీ కూడా ప్రతి గ్రామంలో ఏ ఏ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనో అవన్నీ చేయాలి. ముఖ్యంగా హౌసింగ్ ప్రోగ్రామ్ అనేది చాలా ముఖ్యంగా చాలా ఇండ్లు కట్టి వదిలేశారు, బిల్స్ కాకుండా చాలా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ హయాంలో పనిచేసిన దానికి వైసీపీ వాళ్ళు బిల్లులు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంగా ఉండి కూడా కక్షపూరిత ధోరణిలో మా కార్యకర్తలకు, నాయకులకు సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా పెండింగ్ పెట్టించారు. అవన్నీ కూడా పూర్తి చేసే కార్యక్రమం, ఇవన్నీ చాలా కార్యక్రమాలకు మాకు బాధ్యత ఉంది. అదేవిధంగా పేదరికం లేని సమాజం కుప్పంలో ప్రతి ఒక్క ఇంటికి సంబంధించి వాళ్ళ ఆదాయం రెండింతలు కానీ మూడింతలు కానీ చేసే కార్యక్రమం P4 మోడల్లో చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పదే పదే మనకు ఆలోచనలో ఉందో దాన్ని తప్పకుండా అది కూడా పూర్తి చేయాలి. అదేవిధంగా మా కార్యకర్తలు ఈ 5 సంవత్సరాలు నరకయాతన గురి అయినారు. చాలామంది మీద కేసులు పెట్టి చాలా తప్పుడు కేసులు పెట్టారు, 307 కేసులు పెట్టారు. అవన్నీ కూడా మాఫీ చేయించి వాళ్ళందరికీ కూడా కాపాడుకునే బాధ్యత కూడా మా పైన ఉంది కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా చేస్తాం. అదేవిధంగా కార్యకర్తలు చాలామంది జైళ్ళకు పోయి వచ్చారు, చాలా ఇబ్బందులు పడ్డారు, ఆర్థికంగా చితికిపోయారు. వాళ్ళందరినీ కూడా ఆదుకునే విధంగా వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పరిస్థితిని మెరుగు చేసే ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి కావాలనే కార్యక్రమం కూడా మా పైన బాధ్యత ఉంది, తప్పకుండా అవన్నీ చేస్తాం.
ఇవన్నీ మాకున్నటువంటి కార్యక్రమాలు. వైసీపీ వాళ్ళు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇక్కడ జరిగే అభివృద్ధిని దీని అంతా అడ్డుకోకుండా సహకరించాలని చెప్పి కూడా వాళ్ళు చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నా పర్సనల్గా నా రిక్వెస్ట్, మనమంతా కూడా ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతిగా ఉండే వ్యక్తులు. వైసీపీ వాళ్ళ మీద మీరు కక్షపూరితంగా వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకుండా ప్రజలకు అకౌంట్, మన మీద అకౌంట్ స్టార్ట్ అయ్యింది. నిన్నటి నుంచి కూడా ప్రజలు మన మీద ఒక అకౌంట్ తెరిచిపెట్టారు. ఈ 5 సంవత్సరాల్లో మన పైన రెడ్ బుక్ అనుకోవచ్చు. వాళ్ళకి మనం ఏం చేస్తామో దాని రికార్డ్ అవుతుంది. జగన్ జరిగినటువంటిది వారం కాకముందే ప్రజావేదికని కూల్చి ఆ బుక్లో పెద్దగా రికార్డ్ అయిపోయాడు. అదే ఇప్పుడు అనుభవిస్తున్నారు వాళ్ళు. కాబట్టి మా నాయకులు, కార్యకర్తలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మనం అటువంటి తప్పులు చేయకూడదు. ప్రజలు మనల్ని ఓట్లు నమ్మి వేశారు, వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాం. వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్స్, వాళ్ళు ఏ విధంగా మనల్ని ఎదురు చూస్తున్నారో ఆ విధంగా మేము నడుచుకోవాలో, దానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తూ, కుప్పం నియోజకవర్గంలో ఒక టీం వర్క్ ఇది వెరీ క్లియర్గా చెప్తున్నాం. మేమందరం కూడా బాధ్యతలు తీసుకొని ఎలక్షన్లో ముందు ఎన్నడూ లేని విధంగా ఈసారి వర్క్ చేసాం. మా శాయశక్తిలో పనిచేసాం. కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగింటే అవన్నీ కూడా మేము సరిదిద్దుకొని ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము తప్పకుండా ముందు కంటే కూడా ఎక్కువగా పనిచేసి ఈ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కుప్పం నియోజకవర్గానికి జరిగినటువంటి నష్టం అపారమైన నష్టం జరిగింది. మా పార్టీ నాయకులు కూడా మేము స్పష్టంగా ఇతర నియోజకవర్గాలకు చెప్తాం, ఎక్కడా జరగని నష్టం కుప్పంలో మనకు ఒక కార్యక్రమం కూడా చేయలేదు. శాంక్షన్ అయిన దాన్ని అన్నీ కూడా ఆపేశారు. కాబట్టి అవన్నీ కూడా చేసేదానికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ఆయన ముఖ్యమంత్రిగా మేము రిక్వెస్ట్ చేసేది, కుప్పం నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేకమైన ప్యాకేజీలో డెవలప్ చేయాలా. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా మనకు ఉంది కాబట్టి కుప్పం నియోజకవర్గంలో కేంద్రంలో ఉన్నటువంటి కొన్ని సంస్థలు, కొన్ని ఇన్స్టిట్యూషన్స్ అది శాశ్వతంగా కుప్పం అభివృద్ధికి అది పనిచేస్తుంది, అది ఉంటుంది. కాబట్టి ఎప్పటికీ మేము తప్పకుండా కొన్ని ప్రాజెక్ట్స్ కేంద్ర సహకారంతో కూడా కుప్పంలో తీసుకొచ్చి పెట్టేదానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.
తిట్టకూడదు అట్లా ఒక మనిషిని రెచ్చగొట్టినట్టు.
భరత్ మీలో కూడా మాట్లాడితే వాళ్ళ పార్టీలో పర్వాలేదు, భరత్ మాట్లాడకూడదు.
క్యాండిడేట్ కదా, మాట్లాడకూడదు, రెచ్చగొట్టినట్టు అది నిలబడతా ఉన్న కంటెస్ట్ క్యాండిడేట్ ఎవరన్నా మనోహర్ కంటెస్ట్ చేస్తాను అనుకో, సపోజ్ అలా ఇది சொல்கிறேன், కంటెస్ట్ చేస్తాను అనుకో, అడుక్కోవాలమ్మా తప్పు అయిపోయిందిరా, నేను చేసి
ఫ్రస్ట్రేషన్తో ఇప్పుడు అప్పుడు మాట్లాడినాడు.
అదే ఒక రోజు మాట్లాడేసినాడు, ఏమేమో మాట్లాడేసినాడు నామినేషన్.
నేను ఏదైనా చేసి తప్పు అయిపోయిందిరా అనుకో, చేసిన తప్పు అయిపోయిందిరా, బాధపడతాను రా, సారీ రా, మీరు చేయండి రా.
అంటే జనం రాల వాడికి. మేడంకి వచ్చింది ఎక్కువ వచ్చింది, మేము ఇంత డబ్బులు ఖర్చు పెట్టాం మీరు.
వాటర్ స్టోరేజ్ పెడుతూ అదనంగా మనకు ఇక్కడ యామగానిపల్లి దగ్గర కానీ ఇక్కడ అన్నీ కూడా అది కూడా చేస్తాం. Top most priority.
Sir, RTC డిపోనా? Depot బస్సులు చాలా వర్స్ట్ అయిపోయింది.
మనోహర్ చెప్తారు.
ఎంత పని అరగంటలో అయిపోతుంది, మన గవర్నమెంట్ వస్తాయి. అట్లా చెప్పం, చెప్పం అట్లా.
అవన్నీ మన చేతిలో ఉన్నదాన్ని పెరుక్కోపోయిండేవి.
చేసి చూపిస్తాం.
అది ఉన్నదాన్ని తీసుకోపోయినారు.
డిపో ఎలా అంతర్ని వాళ్ళ నీళ్ళు ఎలా పరిగెత్తా వస్తుంది.
అవి చేస్తాం. తప్పకుండా తప్పకుండా తీస్తాం. మంచి బస్సులు తీసుకొచ్చి పెడతాం.
అందులో ముఖ్యంగా మేము కోరేది ఒకటే అండి, మీ అందరికీ ఆహ్వానం ప్రజల చేత.